Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి, గ్రాటిట్యూడ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. రోజు ఈ రోజు నుండి అయితే రోజు వీడియోస్ పెడతానండి కంటిన్యూస్గా. కొన్ని రెమెడీస్ కూడా చెప్పాలి అనుకుంటున్నారు అనుకుంటున్నాను. అదేవిధంగా నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలాంటి స్ప్రెడ్ అయినా చూసి చెప్తానండి. మీ రిలేషన్షిప్ గురించి స్ప్రెడ్ కూడా వేస్తాను. స్ప్రెడ్స్ కూడా కొన్ని తెలుసు, ఆ స్ప్రెడ్స్ ద్వారా కూడా మీకు చెప్తానండి. ఇప్పుడైతే మీ పర్సన్ యొక్క లవ్ మీ పర్సన్ నుండి మీకు ఏం లవ్ మెసేజెస్ వస్తున్నాయో చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్ నుండి కొన్ని లవ్ మెసేజెస్ అయితే ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వాళ్ళు మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలో అనుకుంటున్నారో ఆ మెసేజెస్ అయితే ఇవ్వండి universe. I know I messed up everything. ఉండండి, కొన్ని కార్డ్స్ తీసాక నేను చెప్తాను. I am starting to you understanding our connection. So many things reminded me of you. I am so attracted you. I want to tell you how I feel. I want you. I replay our conversation over and over. I want to be more than friends. I know I was distraction from your pain. I am becoming a better person. Sometime I stay awake thinking about you. I bury myself in work to forget you. I wish could share my good news with you. You you came closer than anyone. Okay, me పర్సన్ అయితే మీకేం చెప్పాలి అనుకుంటున్నానండి ఇక్కడ ఇక్కడ I know I messed up everything. నే నాకు తెలుసు నువ్వు నన్ను మిస్ అవుతున్నావని, అలాగే నేను కూడా నిన్ను మిస్ అవుతున్నాను, కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అన్నట్టయితే ఈ మెసేజ్ చెప్తుందండి. నాకు తెలుసు నేను నిన్ను మిస్ అవుతున్నాను, నువ్వు నువ్వు కూడా నన్ను మిస్ అవుతున్నావు. అంటే వాళ్ళ బాధ ఎలా ఉందంటే, అంటే తెలుసు నేను నా అంటే మీకు ఇప్పుడు మీ దూరం ఏదైతే ఉందో అది బ్లాక్లో పెట్టి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ క్లోజ్ చేసి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ కనెక్షన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి అయితే అయి ఉండొచ్చు. అయితే అంటున్నారు నాకు తెలుసు నేను మిస్ అవుతున్నాను, మీరు మిస్ అవుతున్నారు, నేను మిస్ అవుతున్నాను కానీ ఏం స్టెప్ తీసుకోలేను అంటే వీళ్ళ బాధ అలా ఉందనమాట. నాకు తెలుసు నేను మిస్ అవుతున్నాను, కానీ అంతే, బాధ అయితే భరిస్తారంట. కానీ నేను కూడా మిస్ అవుతున్నాను, మీరు మిస్ అవుతున్నారు అన్నట్టయితే ఇక్కడ చెప్తున్నాడండి. అదే చెప్తున్నారండి. I know I missed up everything అంట. I'm starting to understand your our connection. నాకు తెలుసు నేను మిస్ అవుతున్నాను, అలానే మన కనెక్షను అంతా అట వీళ్ళకంట మిస్ అవుతున్నారు కదా. ఈ మిస్ అవుతున్నప్పుడు ఏంటంటే వీళ్ళ కనెక్షన్ని అర్థం చేసుకో, ఏం జరిగింది ఏంటి అనేది, ఆ రోజు అదే ఏ ఏ బ్రేకప్ రోజు అయి ఉండొచ్చు, ఏదైనా కానీ ఇలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం అని వాళ్ళకి గుర్తు రావడం, గుర్తు చేసుకుంటూ ఉండడం, చాలా చాలా అయితే గుర్తు చేసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇక్కడ గుర్తు చే ఇక్కడ so many things remind me of you అంటే ఇక్కడ రెండు ఒకలాగే వచ్చాయండి. మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ కనెక్షన్ని ఇంకా అర్థం చేసుకొని ఉండి ముందుకు తీసుకెళ్తే బాగుండు. ఇంకా కొందరైతే ఈ కనెక్షన్ మీరు ఒకవేళ లవ్లోనే ఇంకా ఉన్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ లవ్ అయినా అయి ఉండొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా మిస్ అవుతున్నారండి. మీకు చాలా మీ మీ ఆలోచనలు వాళ్ళకైతే చాలా వస్తున్నాయని చెప్పొచ్చు. మీ గురించి అయితే ఏదైతే మీతో ఉండి సెలబ్రేట్ చేసుకున్నారో, లేకపోతే మీతో ఉన్న ఏదైతే థింగ్స్ జరిగాయో అవన్నీ వాళ్ళు గుర్తు చేసుకొని అర్థం చేసుకోవడానికి అయితే చూస్తున్నారు అనేది అయితే చెప్తున్నారండి. I'm so attracted to you. వీళ్ళంటే మీకు చాలా అట్రాక్టెడ్గా ఉన్నారంట. వాళ్ళు మీతో మాట్లాడు మీరు అనుకోవచ్చు మేము మేము బ్లాక్ చేస్తేనే మమ్మల్ని బ్లాకే చేస్తున్నారు, మీరేంటండి మాకు అట్రాక్టెడ్ అయ్యా అని చెప్తున్నారు అని. అలా కాదండి, వాళ్ళకి ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో, లేకపోతే దేనికైనా మీకు కొన్ని కొన్ని ఫ్యామిలీ తరపున కానీ కెరియర్ పరంగా కానీ మీకు కొంచెం పక్కన పెట్టి ఉండొచ్చు. కానీ వాళ్ళైతే మీ డీపీ చూడడం అన్నీ చేయడం అయితే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. I'm so attracted to you, మీకు చాలా అట్రాక్టెడ్ అయితే అయి ఉన్నారండి. మీరు ఏ ఫంక్షన్లో అయినా చిన్న చిన్న ఫంక్షన్లో కనిపించినా ఈ ఈ అమ్మాయితో కాంటాక్ట్లో ఉండుంటే బాగుండు, మా వెళ్ళి మాట్లాడితే బాగుండు అనేది అయితే వీళ్ళకి కనిపిస్తుందండి. చాలా అట్రాక్టెడ్గా అయితే ఫీల్ అవుతున్నారు, కానీ మనసులో అయితే హిడెన్గా దాచుకుంటున్నారు అనేది అయితే తెలుస్తుంది. I want to tell you how I feel అంటే అతనికట మీరెలా మీరెలా ఏమనుకుంటున్నారో అది తెలుసుకోవాలని ఉందట. మీ మనసులో ఏదైతే ఫీ వీళ్ళ మీద మీకు మీకు వీళ్ళ మీద ఏం ఫీలింగ్స్ ఉన్నాయో తెలుసుకోవాలని ఉందట. I want to tell you how I feel, నువ్వెలా ఫీల్ అవుతున్నావో నాకు తెలియాలి అని ఉంది. అందుకే అట్రాక్ట్ అవుతున్నారు. ఒక పక్క కెరియర్ అంటే అందరు పర్సన్స్ ఒక్క కెరియర్ మీదే ఉండరు, ఒక ఫ్యామిలీ అనే ఉండరు, ఏదైనా సమ్ ప్రాబ్లం ఉండొచ్చు. మీ మీ పర్సన్కి ఉన్న ప్రాబ్లంను మీ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ నుండి తీసుకోండి. ఇక్కడ ఏదైనా మీ ఇద్దరి మధ్య ఏదైనా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వీళ్ళు అందుకే అట్రాక్టెడ్ అవుతున్నారన్నమాట. అంటే నేను ఇంత అట్రాక్టెడ్ అవుతున్నాను కదా, నేను నాకింత మనసులో నేను ఎంత హార్డ్గా ఉన్నా నా మనసులో నాకు ఎంత ప్రేమ ఉంది కదా, మరి బయట నాకు అంత ప్రేమ చూపించారు కదా వీళ్ళు, వీళ్ళకి ఎలా ఉందో అని తెలుసుకోవాలని ఉందన్నమాట. అంటే అదే మీకు ఎలా ఉందో అనేది తెలుసుకోవాలని వాళ్ళకైతే ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అనేది కావాలంట వాళ్ళకి. I want you, వీళ్ళ మనసులో అయితే వాళ్ళ మైండ్ హార్ట్ అయితే మిమ్మల్ని కావాలని కోరుకుంటుందండి. I want I want you, కావాలి అంటున్నారు, మీరు కావాలి అంటున్నారు. I replay our conversation over and over. ఇక్కడ మీతో మాట్లాడి ఈ కనెక్షన్ని మాట్లాడి ముందుకు తీసుకెళ్ళాలి అనేది అయితే వీళ్ళకి చాలా ఉందండి. మీతో మీతో ఒక సంబంధం అయితే కుదుర్చుకో, అదే ఒక మీట్ అవ్వాలి, అది ఏ ఫంక్షన్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కాలేజ్ కాలేజ్ దగ్గరైనా అవ్వచ్చు, ఏదైనా సంబంధి ఆఫీస్లో కావచ్చు, మీతోటి ఎలా అయినా ఈ విషయం గురించి అయితే మాట్లాడాలి, ఈ ఈ విషయాన్ని క్లోజ్ చేసి మీతో న్యూగా బిగినింగ్ చేయాలి అనేది అయితే వీళ్ళ మనసులో అయితే ఉందండి. I want to be more than friends. మనము ఇలాగా అంటే ఇప్పుడు మాట్లాడుకోకుండా ఈగో చూపించుకుంటూ ఇలా ఉండడం కంటే ఒక ఫ్రెండ్స్లా, బెటర్ ఫ్రెండ్స్ లాగా అయ్యి మన మన ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం అన్నట్టయితే చెప్తున్నారండి. I know I was a distraction from your pain. నాకు తెలుసు ఈ పె ఈ ఈ ఈ దూరం అనేది మన ఇద్దరికీ పెయిన్ కలిగిస్తుంది. ఇక్కడ ఇద్దరికి పెయినే వచ్చిందని చెప్తున్నారండి. మీరు పెయిన్ పడుతున్నారని తెలుసు, వాళ్ళు పెయిన్ అనుభవిస్తున్నారని తెలుసు, కానీ మధ్యన ఒక ఈగో అనేది ఉంటుంది కదా, ఆ ఈగో అవ్వచ్చు, ఫ్యామిలీ పర్సన్ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు కొంచెం గ్యాప్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో గ్యాప్ అయి ఉండొచ్చు, కానీ ఇలా ఉండడం ఒక లాంగ్ డిస్టెన్స్ లవ్ అయినా అవ్వచ్చండి. అలా అక్కడ వాళ్ళు అలా ఉండి వాళ్ళకి బాధే, మీరు పడుతున్న బాధ కూడా వాళ్ళకి తెలుసు. ఇద్దరు సేమ్ అలానే ఉన్నారనమాట. ఇక్కడ మా ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లా కూడా ఈ లవ్ మెసేజెస్ అయితే ఎక్కువ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో కూడా చూపిస్తుందండి. ఇక్కడ వాళ్ళు పడుతున్నారు, మీరు పడుతున్నారని వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. మీరు ఒకవేళ ఒక దగ్గరగా ఉండి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా ఒక ఈగో చూపించుకుంటూ ఈగో చూపించుకుంటూ ఉన్నారేమో, కానీ వాళ్ళకైతే ఈ ఈ ఈగోలేమొద్దు, మాట్లాడాలి అన్నట్టయితే వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. I am become a better person. మీరేమైనా నాకన్నా బెటర్ పర్సన్ దొరుకుతారని మీరు వెళ్ళిపోయారా, లేకపోతే ఏంటి, నా నాకన్నా ఇంకా మంచి వ్యక్తి కావాలని కోరుకుంటున్నారా ఏంటి అనేది వాళ్ళ మనసులో చాలా భయం అయితే ఉందండి. Sometimes I stay awake think about you, thinking about you అంటే సమ్టైమ్స్ అట మీరే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారా అన్నంత బాధగా ఉందంట. అంటే వీళ్ళకి ఎలా ఉందంటే వీళ్ళు వెళ్ళిపోయిన బాధ కంటే మీరే వాళ్ళకట వదిలేసి వెళ్ళిపోయారేమో, మీరే ఈ సిచ్యువేషన్ ఇలా చేశారేమో, ఈ ఈ ఈ ఎడబాటు అనేది మీరు నా నాలాగే ఆలోచిస్తున్నారా లేదా, లేకపోతే నా వదిలేసి వెళ్ళిపోయారా, ఇంకొక పర్సన్తో ఉంటున్నారా, లేకపోతే ఇంకో ఒకవేళ ఇంకో పర్సన్ అయినా ఉంటే వాళ్ళతో హ్యాపీగానే ఉన్నారేమో, ఇవన్నీ వాళ్ళైతే బాధపడుతున్నారండి. I bury myself in work to forget you. నాకు ఈ ఈ లవ్ విషయంలో అయితే ఏదో ఒక అబద్ధమో, ఏదో ఒక లాయల్టీ ఏదో మిస్ అయ్యింది అంటే ఏదో ఒక ఒక విషయం అయితే తెలిసింది, అలా తెలియడం వల్లనే మనకి గ్యాప్ వచ్చింది అన్నట్టయితే చెప్తున్నారండి. I wish could I share my good news with you. మీతో మీతో ఈ మాటలన్నీ పంచుకోవాలని అయితే వాళ్ళకు ఉందండి. వాళ్ళు చాలా మిస్ అయితే అవుతున్నారు. మీరు ఎక్కడ ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఎక్కువ వాళ్ళు పెయిన్ పడుతున్నట్టు వాళ్ళు కనిపిస్ కనిపిస్తుంది, మీరు అంతే పెయిన్ అనుభవిస్తున్నారు అనేది వీళ్ళకి తెలుస్తుందండి. మళ్ళీ వేరే పర్సన్ ఏమైనా అట్రాక్ట్ అయిపోయారా అని బాధ కూడా ఉంది. కానీ వీళ్ళకి మీరు కావాలి, కావాలనే ఇక్కడ ఎంతగా ఆలోచిస్తున్నారు. ఈ మెసేజెస్ అన్నీ ఒక on and off situation, no contact situation ఉన్న వాళ్ళకైతే బాగా అవుతాయండి. దగ్గర దగ్గరగే ఉంటారు కొందరు, ఆఫీస్లో అవని కాలేజీల్లో అవని, కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అన్నట్టయితే నాకు యూనివర్స్ గట్టిగా చెప్తుందండి. ఇది ఎంతవరకు ఎవరికి రెజనేట్ అయిందో నాకు తెలియదు. మీ కనెక్షన్కి అయితే యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ఎవరైతే ఈ వీడియో పూర్తిగా చూసారో ఇప్పటి వరకు వాళ్ళ మనసులో అనుకుంటారు కదా, వాళ్ళతో మా నా పర్సన్తో నా కనెక్షన్ ఏంటని, వాళ్ళకి ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు యూనివర్స్. మా పర్స్ ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్తో మా వ్యూవర్స్కి ఉన్న కనెక్షన్ ఏంటి, ఆ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి గైడెన్స్ ఏంటి ఆ లవ్ కనెక్షన్కి. ఎర్త్ సైన్, అలాగే ఫైర్ సైన్. ఇక్కడ ఇక్కడ ఈ రాసుల వారు అంటే ఇక్కడ నాకు యూనివర్స్ అయితే డైరెక్ట్గా చెప్పిందండి, ఎర్త్ సైన్ ఫైర్ సైన్ అంట. అంటే టారస్, విర్గో, క్యాప్రికాన్, వృశ్చిక రాశి, వృషభ రాశి అయిన వాళ్ళు అయి ఉండొచ్చు. అంటే మీ పర్సన్వి మీ పర్సన్ రాసి అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ రెండు వచ్చాయండి, మీ పర్సన్దైనా ఉంటాయి, మీ మీ రాసులైనా ఉంటాయి. వీళ్ళ కనెక్షన్ అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరు అనేసి అంటే ఈ సైన్ వాళ్ళు చూస్తున్నారేమో, మీ కనెక్ మీ పర్సన్ సైన్ కూడా ఉందేమో ఇందులో. ఏరియస్, లియో, సా సాగి సాగిటారియస్ అంట. సింహరాశి. ఏరియస్ అంటే నాకు తెలుగులో తెలియదండి, కొంచెం మీరు చూసుకోండి. సాగిటోరియస్ అంట. ఈ రెండు నాకు తెలియదు. లియో అంటే సింహరాశి అని తెలుసు. ఫైర్ సైన్, ఎర్త్ సైన్ వల్లే ఎక్కువగా ఈ కనెక్షను ట్విన్ ఫ్లేమ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీ ఇద్దరు on and off situation, no కాంటాక్ట్లో ఉండి మీరు చెప్పలేక మీ మనసులోది, వాళ్ళు మీకు ఏం మనసులోది చెప్పలేక ఈగో అడ్డొచ్చో, ఫ్యామిలీ ప ఏదో మ్యాటర్ అయి ఉండొచ్చు. కానీ వీళ్ళైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యి కొంచెం ఈగో రిస్ట్రిక్షనే నాకు ఎక్కువ కనిపిస్తుంది, ఈగో ఎక్కువ కనిపిస్తుందండి. మాట్లాడితే తగ్గిపోతాము అన్నట్టు ఏదో మనసులో పెట్టుకొని హైడ్ చేసుకుంటున్నారని అయితే నాకు యూనివర్స్ తెలియజేస్తుంది. వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి. బాయ్.